హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనందరికీ ఎంతో ఆరోగ్యకరమైన మునగాకుతో ఉప్మా ప్రిపేర్ చేసుకుందామండి. ఇది పిల్లలకి, పెద్దల వాళ్ళకి చాలా మంచిది. ఆరోగ్యానికి, కళ్ళు సమస్యలు ఉన్న వారికి చాలా ఉపయోగపడుతుంది. ఈ విధంగా వారానికి ఒకసారి రెండుసార్లు చేసి పెట్టారంటే చాలా ఆరోగ్యకరము మునగాకు. ఇప్పుడు మనము ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి చాలా తక్కువ పావు టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఒక కప్పు మునగాకు తీసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుని రెండు కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని టూ స్పూన్స్ పల్లీలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకుని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్క అల్లం తరుగు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి ఒక్కసారి కలిపి కారం తగ్గట్టు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి బాగా కొంచెం మగ్గిన తర్వాత ఒక టమాటా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపి సరిపడా ఉప్పు వేసుకుని టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టి వన్ ఒక ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఇప్పుడు మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి ఒకసారి కలిపి నూక తీసుకున్న కప్పుతోనే రెండు కప్పులు వాటర్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకుని మూత పెట్టి నీళ్ళు మసలనివ్వాలి. ఈ విధంగా మసులుతున్నప్పుడు మూత తీసి ముందుగా ఫ్రై చేసుకున్న మునగాకు, సూజీ రవ్వ అంటారండి, బొంబాయి రవ్వ రెండు కలిపి వాటర్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వాలండి. ఇప్పుడు మూత తీసి మగ్గిన తర్వాత ఒకసారి కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. చాలా ఈజీ అండి, వంట రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. మునగాకు మునగాకు తినలేని వాళ్ళు ఈ విధంగా ఉప్మాలో వేసి పెట్టారంటే చాలా ఈజీగా తింటారు. చాలా కమ్మగా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.